ప్రముఖ టీవీ సీరియల్ రామాయణం నటుడు సునీల్ లహ్రీ ఇటీవల నితేష్ తివారీ రామాయణంలో సీతాదేవిగా సాయిపల్లవి పాత్ర పోషించడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక ఇంటర్వ్యూలో సునీల్ మాట్లాడుతూ సాయి పల్లవికి సాంప్రదాయకంగా దేవతతో సంబంధం ఉన్న లక్షణాలు లేవని, సీతను అందమైన, పరిపూర్ణమైన ముఖంగా వర్ణించారు. Ranbir Kapoor రాముడిగా నటించే ఈ చిత్రంలో దక్షిణ భారత స్టార్ సాయిపల్లవి బాలీవుడ్లోకి అడుగుపెట్టినప్పటికీ సాయిపల్లవి ముఖంలో ఈ పరిపూర్ణతను తాను చూడలేదు అన్నాడు. నటిగా ఆమె ఎలా ఉంటుందో నాకు తెలియదు. నేను ఆమె పనిని ఎప్పుడూ చూడలేదు. కానీ లుక్స్ వారీగా నేను నిజాయితీగా చాలా ఒప్పించగలను. నా మనస్సులో సీత చాలా అందంగా, పరిపూర్ణంగా కనిపించే ముఖాన్ని కలిగి ఉంది. సాయిపల్లవి ముఖానికి అంత పరిపూర్ణత లేదని నేను అనుకుంటూ ఉన్నాను. భారతీయుల ఆలోచనల్లో దేవతలందరూ ఈ ప్రపంచానికి దూరంగా ఉంటారు. వారు అసాధారణంగా ఉండాలి. ఈ నటి పట్ల రావణుడు ఎంత ఆకర్షితుడవుతాడో నాకు తెలియదు అంటూ కామెంట్ చేశాడు. అయితే చాలా మంది అభిమానులు సాయి పల్లవికి మద్దతు పలికారు. ఆమెను భారతదేశంలోని అత్యుత్తమ నటుల్లో ఒకరిగా ప్రశంసించారు. వారు సునీల్ వ్యాఖ్యలను ఖండిస్తూ వాటిని జాతీయ అహంకార కామెంట్స్గా కొట్టిపారేశారు.